అందరికీ welcome to Sanvi Sri Media. ఇవాల్టి వీడియోలో varicoseveinస్ కోసం తెలుసుకుందాం. varicoseveinస్ లేదా వీటినే ఉబ్బెన సిరలు అని కూడా అంటారు. ఉబ్బెన సిరలు అనేవి శరీరంలోని రక్తనాళాలు అంటే వెయిన్స్ పాడై ఉబ్బిపోయి బయటికి స్పష్టంగా కనిపించడాన్నే varicoseveinస్ అని అంటారు. సో సాధారణంగా ఇవి కాళ్ళల్లో కనిపిస్తాయి, ఎందుకంటే కాళ్లకు రక్తాన్ని పైకి పంపించడానికి ఎక్కువగా ఒత్తిడి అవసరం అవుతుంది. సో మనకి ఈ varicoseveinస్ అనేవి ఎలా వస్తుంది అంటే వెయిన్స్ మనకి వెయిన్స్లోని చిన్న చిన్న వాల్వ్స్ అంటే రక్తనాళాలు రక్తాన్ని పైకి పంపుతాయి. సో అవి ఏమంటే ఎప్పుడైతే బలహీనపడతాయో ఆ బ్లడ్ అనేది పైకి వెళ్ళాల్సింది వెనక్కి లీక్ అవుతుంది అనమాట. దాని ద్వారా ఏమవుతుంది, కళ్ళ ఆ బ్లడ్ అనేది కాళ్ళలో నిలిచిపోతుంది అనమాట. సో అందువల్ల కాళ్ళల్లోని మనకి సిరలు అనేవి ఉబ్బిపోతాయి, దాన్నే varicoseveinస్ అని అంటారు. ఈ varicoseveinస్ సాధారణంగా రావడానికి గల కారణాలు ఏంటంటే వంశపారపర్యంగా అంటే ఫ్యామిలీలో మనం మీ ఫ్యామిలీలో వేరే ఉంటే కనుక మీకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వయసు పెరగడం వల్ల వాల్వ్స్ అనేవి అంటే రక్తనాళాలు బలహీనపడతాయి, దాని ద్వారా రావచ్చు. అలాగే గర్భధారణ, ఇది ఎందుకంటే హార్మోనల్స్లో మార్పులు, అలాగే బరువు పెరగడం, కాళ్ళల్లో ఒత్తిడి పెరుగుతుంది కాబట్టి ఈ ప్రెగ్నెన్సీ టైంలో కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే అధిక బరువు ఉండడం వల్ల సిరలపై ఒత్తిడి పెరుగుతుంది. అలాగే ఎక్కువసేపు నిలుచోవడం లేదా కూర్చోవడం లాంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే రక్త ప్రసరణ అనేది స్తంభిస్తుంది. దాని ద్వారా ఏమవుతుందంటే ఈ వేర్కోన్స్ varicoseveinస్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇవి కారణాలు. నెక్స్ట్ మనకి ఈ varicoseveinస్ ఉన్న వాళ్ళలో కనిపించే లక్షణాలు ఏంటంటే మనకి వెయిన్స్ అనేవి స్పష్టంగా నీల నీలు నీలి కలర్లో అంటే బ్లూ కలర్లో మనకి కనిపిస్తాయి. అలాగే కాళ్ళల్లో బరువుగా అనిపించడం, జలదరింపు, స్పందన లేకపోవడం, మంట, నొప్పి, అలాగే రాత్రులలో ఇబ్బందిగా అనిపించడం, చర్మం మీద పిగ్మెంటేషన్ లేదా వాపు లాంటివి ఈ లక్షణాలు ఈ varicoseveinsలో ఉన్న వారిలో కనిపిస్తాయి అన్నమాట. సో మనం దీన్ని ఎలా కనుక్కోవాలి అంటే ఎలాంటి మనకి లక్షణాలు కనిపించిన వెంటనే మనం దీన్ని ఎలా మనకి నిర్ధారించుకోవాలి అంటే మనకి హాస్పిటల్కి వెళ్ళగానే మనకి ఇక్కడ ఫిజికల్ ఎగ్జామినేషన్ ద్వారా డాక్టర్ మన కళ్ళతో చూసి ప్రాథమిక పరీక్ష చేయడం ద్వారా తెలుస్తుంది. అలాగే డాప్లర్ అల్ట్రాసౌండ్ చేయడం ద్వారా అంటే రక్త ప్రసరణ ఎలా జరుగుతుందో తెలుసుకోవడం కోసం చేస్తారు. అలాగే వీనోగ్రఫీ అంటే క్లియర్ ఇమేజ్ కోసం అనమాట. అంటే మనకి వెయిన్స్ అనేవి క్లియర్ ఇమేజ్నే మనకి వీనోగ్రఫీ అని అంటారు. సో ఈ టెస్టులు చేయడం ద్వారా మనకి ఈ మనకి varicoseveinస్ ఉందా లేదా అని మనకి తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ మనకి చికిత్స విధానంకి వచ్చేసరికి మనకి లైఫ్ స్టైల్ మార్పులు అనేవి చేసుకోవాలన్నమాట. లైక్ మనకి వాకింగ్ చేయడం, అలాగే బరువు తగ్గించుకోవడం లాంటివి, అలాగే కంప్రెషన్ స్టాకింగ్స్ అంటే సిరలపై ఒత్తిడిని నియంత్రించడానికి ఇవి మనకి స్టాకింగ్స్ అంటే సాక్స్లా ఉంటాయన్నమాట. సో ఇదేమవుతుందంటే కంప్రెస్ చేస్తాయన్నమాట లెగ్స్ని, కాళ్ళని. సో దాని ద్వారా ఏమవుతుందంటే ఒత్తిడిని నియంత్రిస్తుంది. నెక్స్ట్ మెడికల్ ట్రీట్మెంట్కి వచ్చేసరికి అంటే ఇందులో మనకి స్క్లీరోథెరపీ అనేది ఉంటుంది. అందులో ఏంటంటే వెయిన్స్లోని కొన్ని ద్రావణాన్ని ఇంజెక్ట్ చేయడం ద్వారా ఆ ద్వారాన్ని మూసివేస్తారనమాట. అలాగే దీన్ని స్క్లీరోథెరపీ అంటారు. నెక్స్ట్ లేజర్ ట్రీట్మెంట్ అంటే ఉబ్బిన వెయిన్స్ని లేజర్ కాంతితో తొలగిస్తారు. ఇంకొకటి ఏంటంటే ఎండోవేనస్ అబ్లేషన్ థెరపీ అంటే రేడియో ఫ్రీక్వెన్సీ లేదా లేజర్ వేడి ఉపయోగించి వెయిన్స్ని మూసివేస్తారనమాట. ఇంకొకటి శస్త్రచికిత్స అంటే మనకి ఒక తీవ్ర తీవ్రమైన సిరలను అంటే కొన్ని కొన్ని సివియర్ కండిషన్స్లో మనకి ఈ సర్జరీ అనేది చేస్తారనమాట. దీన్నే వెయిన్ స్ట్రిప్పింగ్ లేదా లైగేషన్ అని అంటారు. ఇన్ కేస్ మనకి ట్రీట్మెంట్ అనేది సమయానికి చేయకపోతే ఏమవుతుందంటే అల్సర్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది, లేదా బ్లడ్ క్లాట్స్ అనేవి ఫామ్ అవుతుంది, లేదా రక్తస్రావం జరగవచ్చు. అలాగే చర్మం మీద ఇన్ఫెక్షన్ అనేది ప్రారంభమవుతుంది అనమాట. సో ఇది ఏమవుతుందని చాలా ప్రమాదకరం అవుతుంది. అందుకే మనం ప్రారంభ దశలోనే మనం ఈ లక్షణాలను గుర్తించి చికిత్స అనేది చేయించుకోవాలి. నెక్స్ట్ మనకి నివారణ అంటే ప్రివెన్షన్ అంటే ఏంటంటే prevention is the better than cure అని అంటారు కదా. అంటే మనం ఇవి రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ప్రతిరోజు వాకింగ్ చేయడంలా, అలాగే ఎక్కువసేపు నిలబ నిలబడకూడదు, అలాగని నిల్చో కూర్చోకూడదు, అంటే మధ్యలో మన కాళ్ళకు విశ్రాంతి ఇస్తూ ఉండాలి. అలాగే మనం ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, బరువు తగ్గించడం, అలాగే కంప్రెషన్ స్టాకింగ్స్ లాంటివి వాడడం, ఇలాంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఈ varicoseveinస్ బారిన పడకుండా ఉండొచ్చు అనమాట. సో varicoseveinస్ అనేది సౌందర్య సమస్య కాదు, అలాగే ఇది ఒక ఆరోగ్య సమస్య. సో మనం ప్రారంభంలోనే గుర్తించి సరైన మార్గదర్శనం అంటే మంచి ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక దీన్ని పూర్తిగా నియంత్రించవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ Sanvi Sri Mediaను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.